కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం బిలియనీర్లకు కొమ్ము కాస్తుందా? సాధారణ ప్రజలు తమ సంపాదనతో సగం పన్నుల రూపంలోనే చెల్లిస్తుంటే ఆ సొమ్ముతో కార్పొరేట్ రుణాలకు కేంద్ర ప్రభుత్వం మాఫీ చేస్తుంది. పేద మధ్యతరగతి ప్రజలు తీసుకున్న హోమ్ లోను, కార్ లోను, ఇతర రుణాలకు ఎందుకు మాఫీ చేయడం లేదు? సో అరవింద్ కేజ్రీవాల్ ఒక అద్భుతమైన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మనం తీసుకున్న personal loan, business loan, car loan, home loan ఎవరైతే తీసుకుంటారో అది తిరిగి చెల్లించే విషయంలో ఎన్ని వేధింపులు భారతదేశంలో జరుగుతున్నాయో మనందరికీ తెలిసిందే. భారతదేశంలో లోన్ తీసుకున్న తర్వాత ఆ లోను చెల్లింపు విషయంలో ఇప్పటి వరకు కూడా ఎన్ని వేల మంది సూసైడ్ చేసుకోవడం కూడా జరిగింది. కానీ కొన్ని కార్పొరేట్ కంపెనీలు కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము వాళ్ళని మాఫీ చేస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే కార్పొరేట్ కంపెనీలు తీసుకున్న లోన్ని మాత్రం మాఫీ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. కానీ పేద మధ్యతరగతి ప్రజలు తీసుకున్న లోన్ని ఎందుకు మాఫీ చేయదు అని చెప్పేసి కేజ్రీవాల్ గారు ప్రశ్నించడం జరిగింది. పులి మూత్రం పావు లీటర్ ఆరు వందలు. చైనాలోని ఓ జూ పులుల మూత్రాన్ని సొమ్ము చేసుకొని పావు లీటర్ ఆరు వందల రూపాయలకు వినియోగిస్తున్నారు. సో సామాన్యంగా చూసుకున్నట్లయితే భారతదేశంలో ఆవు మూత్రాన్ని వల్ల పిల్లలకు, పెద్దలకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇది ఒక మెడిసిన్గా మనం భావిస్తాం. కానీ పులి మూత్రాన్ని కూడా మన భారతదేశంలో అమ్ముతారా? అమ్మరండి. కానీ చైనాలోని జూలో పులి యొక్క మూత్రాన్ని పావు లీటర్ ఆరు వందల రూపాయల వినియోగిస్తున్నారు. దాదాపు పులి మూత్రం ద్వారా కీళ్ళ నొప్పులు, కండనరాల నొప్పులు తగ్గుతాయని చెప్పి చైనా వాళ్ళు భావిస్తున్నారు. మరి భారతదేశంలో ఆవు మూత్రాన్ని ఎంతో ఉపయోగంగా వాడుతున్నారు. మరి చైనాలో మేము పులి మూత్రాన్ని ఎందుకు అమ్మకూడదని కొంతమంది కంపెనీలు భావిస్తున్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? వాట్సాప్లో నోటీసులు చెల్లవు, ఈమెయిల్ లేదా ఇతర ఎలక్ట్రికల్ మాధ్యమంలోనే పంపరాదు, పోలీసులకు సుప్రీంకోర్టు స్పష్టీకరణ. సో సామాన్యంగా ఎవరైనా కాల్ చేసి సైబర్ క్రైమ్ వాళ్ళు చాలా వరకు కూడా సామాన్య ప్రజల్ని వేధిస్తూ ఉంటారు. మీకు అరెస్ట్ చేయడం జరిగిందని చెప్పి ఈమెయిల్ కూడా పంపించడం, వాట్సాప్లు కూడా పంపించడం జరుగుతుంది. మీరు డిజిటల్ అరెస్ట్ అయ్యారు, మీ మీద కేసు నమోదైందని వీడియో కాల్స్ ఆధారంగా కూడా చాలా మంది నిందితుల్ని వేధిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే పోలీసులకు కొంచెం ఇబ్బందిగా మారింది. ఇక్కడ నిజం పోలీసులు ఎవరు, అబద్ధ పోలీసులు ఎవరో తేల్చలేక ప్రజలు సామాన్యంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ కోణంలోనే సుప్రీంకోర్టు పోలీసులకు కొన్ని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు C R P C section thirty five A ప్రకారంగా లేదా B N S S two thousand twenty three section thirty five A ప్రకారంగానే నిందితులకి పేపర్ రూపంలో నోటీసులు అందజేయాలని చెప్పుకొచ్చారు. సో సామాన్యంగా చూసుకున్నట్లయితే ఇటీవలే పోలీసులు కొంతమంది వాట్సాప్ లేదా ఈమెయిల్ ద్వారా నిందితుడికి నోటీసులు అందజేస్తున్నారు. ఈ నో ఈ ఎలక్ట్రికల్ మాధ్యమంలో ఎవరైతే నోటీసులు పంపుతున్నారో ఇవి ఇప్పటి నుంచి చెల్లవు, కేవలం పేపర్ రూపంలో అందజేస్తే మాత్రమే చెల్లుతాయని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సెంచరీకి చేరుకున్న ఇస్రో చారిత్రాత్మక వంద మిషన్ కు కౌంట్ డౌన్ షురు, నేటి ఉదయం నింగిలోకి ఎఫ్ ఫిఫ్టీన్. సామాన్యంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఇస్రో తొంభై తొమ్మిది ఉపగ్రహాలను ప్రయోగించింది. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఆగస్టు పదిన శ్రీహరికోట నుంచి మొదటి ఉపగ్రహాన్ని ప్రయోగించింది. ఇప్పటి వరకు రెండు వేల ఇరవై మూడు వరకు దాదాపు తొంభై తొమ్మిది ఉపగ్రహాలు ప్రయోగించింది. ఇప్పుడు సెంచురీకి చేరుకుంది. దాదాపు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఈ ఉపగ్రహం ద్వారా ఎఫ్ ఫిఫ్టీన్ ఉపగ్రహం ద్వారా వంద ఉపగ్రహాల్ని పంపించిన రికార్డు భారత్ సొంతం చేసుకుంది. వారంలో నాలుగు రోజులే పని. భారత్లో వారానికి డెబ్బై పని గంటలపై ఒక పక్క విస్తృత చర్చ జరుగుతున్న వేళ బ్రిటన్లో దాదాపు రెండు వందల కంపెనీలు వారానికి నాలుగు పని దినాలు మాత్రమే ఇవ్వడం జరిగింది. సో సామాన్యంగా IT రంగంలో ఉన్నారంటేనే ఐదు రోజులు మాత్రమే పని చేస్తుంటారు, మిగతా సాటర్డే సండే ఎంజాయ్ చేస్తుంటారు. కానీ వారానికి నాలుగు రోజులు పని చేస్తే బాగుంటుంది కదా. సో IT రంగంలో ఉన్న వారికి ఇది ఒక శుభవార్తనే చెప్పుకోవచ్చు. కేవలం వారానికి నాలుగు రోజులు పనితీరు కల్పించే విధంగా బ్రిటన్ సంబంధించిన రెండు వందల కంపెనీలు, ఐదు వేల మంది ఎంప్లాయీలు ఫోర్ డే వీక్ ఫౌండేషన్ ద్వారా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎవరైతే ఉద్యోగులు ఈ విధంగా నాలుగు రోజులు పనిచేసినట్లయితే ఆ కంపెనీకి ఎన్నో లాభాలు జరుగుతాయని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.